Telugu ఇండస్ట్రీలోకి హ్యాపీ డేస్ అనే చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది tamannaah bhatia. తెలుగు, తమిళ, హిందీ ఇండస్ట్రీలో నటిస్తూనే బాగా బిజీగా మారిపోయింది. Tamannaah రెండు వేల ఐదులో చాంద్సా రోషన్ చెహ్రా అనే సినిమాతో హిందీలో అడుగుపెట్టింది. అదే ఏడాది శ్రీ సినిమాతో తెలుగులో, రెండు వేల ఆరులో కేడీతో తమిళంలోకి అడుగుపెట్టింది. రెండు వేల ఏడులో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన తెలుగు సినిమా అయిన హ్యాపీ డేస్, ఇక బాలాజీ శక్తివేలు దర్శకత్వంలో వచ్చిన తమిళ సినిమా అయిన కళ్ళూరి Tamannaah కి సరైన గుర్తింపును తీసుకొచ్చాయి. ఇక రాజమౌళి తెరకెక్కించిన baahubali ఈ అమ్మడిని స్టార్ రేంజ్కు మార్చేసింది. ఈ సినిమాలో అవంతిక పాత్రలో అప్సరసలా కనిపించింది Tamannaah. Tamannaah ఇరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన ముంబైలో జన్మించింది. Tamannaah ది సింధీ కుటుంబం. తన తల్లిదండ్రులు సంతోష్ భాటియా, రజనీ భాటియా, తన అన్నయ్య అయిన ఆనంద్ భాటియా మెడిసిన్ చదువుతున్నారు. చిన్నప్పటి నుంచి హీరోయిన్ కావాలనే Tamannaah కి ఉండేదట. Tamannaah చిన్ననాటి అపురూప చిత్రం మీకోసం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.